యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని పరలోకపు సంగతులను ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి, ఆయుష్, ఆరోగ్యము, క్షేమమును బట్టి దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్నటువంటి మా ప్రియులైనటువంటి మీ అందరికీ, ఆత్మీయులైన మీ అందరికీ నిండు మనసుతో శుభాభివందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదండి? దినములు ఎంతో వేగముగా, నేను ఎప్పుడూ బైబిల్ గ్రంథంలో ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాను. జెఫన్యా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి రెండవ వచనాలు చూస్తూ ఉన్నప్పుడు, సమయము పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా ఎగిరిపోవుచున్నది అన్నాడు. అందుకే విధి నిర్ణయము కాకముందే, యెహోవా కోపాగ్ని మీ మీద రగును కొనకముందే మీరు కూడి రండి అని అంటాడు. ఇక అపోస్తులుడైన పౌలు ఎఫెసీ పట్టణంలో ఉన్న దేవుని ప్రియ సంఘముతో మాట్లాడుతూ ఐదో అధ్యాయము పదిహేనో వచనములో, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అంటాడు. సమయమును జ్ఞానులు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుంటారు. అజ్ఞానులు చాలా తేలికగా సమయాన్ని వృధా చేస్తారు అని అర్థం. దేవునందు ప్రియమైన వార్లారా, మీ ప్రేమపూర్వకమైనటువంటి ప్రార్థన సహకారం ఈ దీన సేవకుడు ముందుకు వెళ్ళడానికి, పరిచర్య ముందుకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది అని తెలియచేస్తూ ఈ దినమున ఒక మాటను మీతో మాట్లాడమని ప్రభువు చెప్పాడు. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, యేసుక్రీస్తును ఎరిగిన వారు దేనిని ధరించుకోవాలి? ధరించుకొనుట.
ప్రభునందు ప్రియులారా, మీ ఎదురుగా ఉన్న నేను ఒక బ్లేజర్ వేసుకున్నాను, ధరించుకున్నాను. నా ఎదురుగా ఉన్న మిమ్మల్ని చూడకపోయినా మీ ఇంట్లో మీరున్నారు కాబట్టి మీకు సౌకర్యవంతమైన ఏదో ఒక డ్రెస్ను మీరు ధరించుకొని కూర్చున్నారు, దేవుని వాక్యము వింటూ ఉన్నారు. అయితే ఇవి ఇప్పుడు ధరించుకున్నవి ఎప్పుడు అలాగే ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు జ్ఞాపకం చేస్తాను. మీ ఎదురుగా ఉన్న నేను బ్లేజర్ ధరించుకున్నానని చెప్పాను కదండి. ఈ మెసేజ్ షూటింగ్ అయిపోగానే ధరించుకున్న ఈ వస్త్రాన్ని నేను తీసి ఒక హ్యాంగర్కు తగిలించేసి సహజంగా ఉండేటటువంటి లోపల ఉన్నటువంటి ఈ తెల్ల షర్టు వేసుకొని నా పని బాటల్లో నేను ముందుకు వెళ్తాను. బజార్లో ఏదైనా కొనడానికి వెళ్ళినా, అక్కడి నుంచి ఏదైనా తీసుకొచ్చుకోవడానికి వెళ్ళినా, లేదా ఏ కుటుంబమైనా ప్రార్థనకు పిలిచినా బ్లేజర్ వేసుకొని అక్కడికి వెళ్ళను. ఇది ధరించుకోవడం ఉద్దేశం ఏంటంటే, వాక్యము చెప్పేటటువంటి నేను దేవుని రాయబారిగా, దేవుని దూతగా ఉన్నప్పుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా హుందాతనంగా కనపడ్డానికే. మీరు ఈ వస్త్రాన్ని బట్టి నన్ను గౌరవించలేదు అని నాకు తెలుసు. దేవుని వాక్యమును బట్టే మీరు గౌరవిస్తూ ఉన్నారు. అయితే నూతనంగా ఎవరైనా చూస్తూ ఉన్నప్పుడు మనల్ని చూసి మన దేవుని తక్కువ అంచనా వేయకూడదు అని ఇలాంటిది. అందుకే నేను ఎప్పుడు సేవకుల మీటింగ్లలో మాట్లాడేటప్పుడు ఒక మాట చెబుతూ ఉంటాను. అప్పుడప్పుడు మన ఇంటికి సేల్స్ రిప్రజెంటేటివ్స్ వస్తారు కొంతమంది. అమ్మా, ఇవి కంపెనీ అవుట్లెట్ కొరకు మేము అమ్మడానికి వచ్చాం, ఇదిగో ఈ స్పూన్ కొనండి, ఈ నైఫ్, ఈ కత్తి కొనండి, ఈ మిక్సీ కొనండి, ఇవి మీరు మార్కెట్కు వెళ్తే దాదాపు వెయ్యి రూపాయలు పదహైదు వందలు ఉంటాయి, మేము మీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చాం, కంపెనీ యొక్క అవుట్లెట్స్ ఇవి, ముందుగానే కంపెనీని మీకు బహిర్గతం చేయడానికి మీరు బయట కొంటే వెయ్యి రూపాయలు, మా దగ్గర కొంటే ఆరు వందలు అని ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఆ వస్తువు గురించి నేను మాట్లాడడం లేదు, కానీ ఆ వచ్చే వ్యక్తులు మీరు గమనించండి. టై కట్టుకొని ఇన్షర్ట్ చేసుకొని అసలుకు ఒక ఐదు ఆరు వందల రూపాయలు తమ కంపెనీ తరపున ఒక చిన్న స్పూన్ అమ్మడానికి వచ్చిన వ్యక్తి అంత హుందాగా వస్తే, సర్వాధికారి అయిన దేవుని గూర్చిన సంగతులు చెప్పే వ్యక్తి ఎంత హుందాగా ఉండాలండి. అందుకే ప్రియులారా, ఏదో టీ షర్ట్ వేసుకొని చెప్పినా మీరు వింటారు. సో ఇక్కడ ధరించుకున్నవి కాదు గొప్ప, అద్భుతకరమైన దేవుని వాక్యము విలువైనది.
యేసుక్రీస్తును ఎరిగిన వారు దేనిని ధరించుకోవాలో కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడతాను. మూల వాక్యానికి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో అపోస్తులుడైన పౌలు దేవుని ప్రియ సంఘముతో మాట్లాడుతూ పద్నాలుగు వచనంలో ఒక మాట అన్నాడు, చూద్దామా?
మెట్టుకు మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తు ధరించుకొని వారై.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై చాలు. శరీరేచ్ఛలను విడిచిపెట్టండి, నెరవేర్చుకోవడానికి ఇది సమయము కాదు, అలాంటి ఆలోచన చేయమాకండి, ఇలాగ ఎన్నింటినో ఆయన చెబుతూ వచ్చాడు. కానీ ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏంటి అనంటే, ఆ పై వచనాల్లో అన్నాడు శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగిన విధి విధానాలు. పదమూడో వచనం పదమూడో అధ్యాయంలో అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తు, కామ విలాసం, పోకిరి చేష్టలు, కలహాలు, మత్సరాలు, పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకొనండి. ఎందుకు అలాగా అనంటే మీరు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారు అన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తును ధరించుకునేవారు అనగా ప్రభువునే ఒక వస్త్రముగా ధరించుకునేవారు ఎలా కనపడతారు? ఉదాహరణకు మీ ఎదుట ఉన్నటువంటి నేను బ్లేజర్ వేసుకొని, అనగా ఈ షూట్ వేసుకొని మాట్లాడుతూ ఉంటే హుందాగా మీకు కనబడుతున్నాను. ఇప్పుడు యేసుక్రీస్తును ధరించుకోవడం అంటే ఏంటి? కొంతమంది ఇక్కడ ఒక చిన్న స్టిక్కర్ పెట్టింటారు, యేసు నా రక్షకుడు అని. లేకపోతే బ్యాగ్ ఒకటి వేసింటారు సంకకు, దాని మీద యేసుక్రీస్తు నా రక్షకుడు అని. లేదా వెళ్ళే సైకిల్ మీద పేరుంటుంది, స్కూటర్ మీద పేరుంటుంది, కారు మీద పేరుంటుంది, ఏదో ఒక వాక్యం ఉంటుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదను, నీ రాకపోకల యందు యెహోవా నీకు తోడుగా ఉండును అను ఏదో ఒకటి ఉంటుంది. అలాగ వాక్యాన్ని కలిగి ఉండడమేనా క్రీస్తును ధరించుకోవడం అంటే? కాదు ప్రభునందు ప్రియులారా. యేసుక్రీస్తును ధరించుకోవడము అంటే ఏమిటో చాలా విషయాలున్నాయి. ఇది వరకటి సందేశాల్లో కూడా చాలా చెబుతూ వచ్చాను నేను. ఇప్పుడు కూడా దేవుని ఆత్మ నడిపింపును బట్టి యేసుక్రీస్తును ధరించుకోవడము అనంటే ఒక వస్త్రము దాని మీద ఒక డిజైన్ వేసుకోవడం కాదు, యేసు నా రక్షకుడు లేదా యేసు నన్ను రక్షిస్తాడు అని ఒక ఎంబ్రాయిడరీ వేసుకోవడం కాదు, ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవడం కాదు, లేదా ఒక బిల్ల వేసుకోవడం కాదు, లేదా ఒక కారు మీద జీసస్ లవ్స్ you అని రాసుకోవడం కాదు.
యేసుక్రీస్తును ధరించుకోవడము అంటే ఏంటో కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. మొదటి విషయానికి వెళ్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో యేసుక్రీస్తును ధరించుకోవడము అనగా ఏమిటో పద్నాలుగో వచనంలో పౌలు భక్తుడు కొలస్సి పట్టణంలో ఉన్న దేవుని సంఘంతో మాట్లాడుతున్నాడు. చూద్దాం.
వీటన్నింటిపైన
వీటన్నిటిపైన
పరిపూర్ణతకు అనుబంధమైన
పరిపూర్ణతకు అనుబంధమైన
ప్రేమను ధరించుకొనుడి.
ప్రేమను ధరించుకొనుడి. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తును ధరించుకోవడము అనంటే ప్రేమ కలిగి ఉండడం, ప్రేమను ధరించుకొని ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్, కోల్కతా మహానగరంలో ఒక మురికి వాడలలో తల్లిదండ్రులు లేని పిల్లలను, కుష్టు రోగులను, ఇంకా రకరకాలైనటువంటి వ్యక్తులను చేరదీసి తన బిడ్డలుగా చేర్చుకుని వారికి తన ప్రేమను పంచింది మదర్ తెరీసా కదండి. ఆమె చరిత్ర పుటల్లోనికి మనం వెళ్తే ఆ తల్లి తన దేహం మీద ధరించుకునే వస్త్రమట ఒక నూట యాభై రూపాయల ఖరీదైనటువంటి చీర. అక్కడికి వెళ్ళి వచ్చిన ఒక దైవజనుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఆయనతో ఏకీభవించి విన్నాను. ఆమె ఆ తల్లి వాడేటటువంటి చీర ఒక నూట యాభై రూపాయలు. తన గది చాలా చిన్న గది, అందులో ఒక చెక్క కుర్చీ, ఒక చిన్న మంచము, చెక్క మంచం. తన గది అంతా కూడా నన్ను అడిగితే ఒక టెన్ బై టెన్ ఫీట్ ఉంటుందేమో, ఒక పది అడుగులు వెడల్పు, పది అడుగులు పొడవు. అంత చిన్న గదిలో చాలా తక్కువ సౌకర్యాలతో ప్రపంచానికి ఒక మదర్గా ప్రపంచ దేశాలు గుర్తించి ఆమె చనిపోయినప్పుడు ఫ్లాగ్లన్నీ కిందికి దించి సెల్యూట్ చేయగలిగిన స్థాయిలోనికి ఆమె వెళ్ళింది అని అంటే, ఆమె ఈ లోకములో అభాగ్యులకు, అనాథలకు ప్రేమను పంచింది. ప్రియులారా, ప్రేమను ధరించుకొని పంచింది. ఈరోజు మనం ఉన్న స్థానిక సంఘములో, మనం ఉన్నటువంటి వీధిలో, సమాజములో, మన కుటుంబ సభ్యుల మధ్య, మన రక్త సంబంధికుల మధ్య పంచుతున్నాం ఆ ప్రేమను. యేసు ప్రభుల వారి లోకములో జీవిస్తున్న దినాలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత ప్రేమని లోకానికి ఇచ్చాడండి ఆయన.
అందుకే బైబిల్ గ్రంథంలో యోహాను అనబడే భక్తుడు ఆయనను గురించి మాట్లాడుతూ మూడవ అధ్యాయం పదహారో వచనంలో యోహాను సువార్తలో అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, ప్రేమకు ప్రతిగా తన ప్రియ కుమారుని ఈ లోకానికి ఇచ్చాడు. ఈరోజు ఖరీదైన వస్త్రాలు ధరించుకుంటున్నాం, కానీ ప్రేమ ఎక్కడ? ప్రేమ కలిగిన మాటలెక్కడ? ప్రేమ కలిగిన చూపులెక్కడ? ప్రేమ కలిగిన పలుకులెక్కడ? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో నా ప్రియ ప్రభుల వారు మాట్లాడుతూ అంటున్నాడు, అక్రమము విస్తరించిపోవుట చేత అనేకుల ప్రేమ ఏమైపోతుందట? చల్లబడిపోతుందట. దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తును తెలుసుకున్న వారు ఈ లోకానికి ప్రేమను పంచాలండి. ఈ లోకములో ప్రేమ కరువైపోయింది, స్వచ్ఛమైనటువంటి ప్రేమ కరువైపోతూ ఉంది. ఎక్కడ చూసినా ప్రేమ కల్మషముతో నిండి ఉంది, స్వార్థపూరితమైన ప్రేమలే కనపడుతూ ఉన్నాయి. దేవుడు అంటున్నాడు తన దాసుల ద్వారా మాట్లాడుతూ, యేసుక్రీస్తును ఎరిగిన వారు తము ప్రేమ కలిగిన వ్యక్తులుగా ఉండి ఇతరులకు ప్రేమను పంచాలి. గొప్ప గొప్ప దైవజనులందరూ కూడా ఎంత ప్రేమను పంచారండి. ఈరోజు ప్రేమను పంచడానికి సేవకులు అందుబాటులోనికి రావడంలా అందుబాటులోనికి రావడంలా తమ పియ్యలతో మాట్లాడాలి, తమ భార్యలతో మాట్లాడాలి, లేదా వారిని కలిసాలంటే కొన్ని వేల రూపాయలు కట్టాలి, వారితో మాట్లాడాలంటే ఒక పదివేలు స్పాన్సర్షిప్ చేయాలి. ఇదేనా అండి ప్రేమ కలిగి ఉండడం? యేసుక్రీస్తును ఎరిగిన వారు ప్రేమను ధరించుకోవాలి ప్రియులారా. సూటు వేసుకుంటే సరిపోదు, హృదయ అంతరంగాలలో ప్రేమ ఉండాలి. రెండవది ఏముండాలో చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుదాం ప్రియులారా. ఇరవై నాలుగో వచనాన్ని మనం చూద్దాం.
నీ నీతియు యథార్థమైన భక్తియు గలవారై
నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
మొదటిది, యేసుక్రీస్తును ఎరిగిన వారు ప్రేమను ధరించుకోవాలి. రెండవది నవీన స్వభావము. నవీన అంటే క్రొత్తదైన స్వభావము. యేసుక్రీస్తును ఎరుగక ముందు మన స్వభావాలు వేరు. కోప స్వభావము, మూర్ఖ స్వభావము, అసూయ స్వభావము, ద్వేషముతో కూడిన స్వభావము ఉన్నింది ఒకప్పుడు. కానీ ఇప్పుడు యేసును ఎరిగిన తర్వాత, యేసుక్రీస్తును తమ సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ప్రేమే కాదు, క్రొత్తదనం కనిపించాలి ప్రియులారా. వస్త్రాల్లో కాదు కొత్తదనం కనిపించాల్సింది, వ్యక్తిత్వములో క్రొత్తదనం కనిపించాలి. అవునండి, ఒకప్పుడు ఇలాంటి స్వభావం ఇతంది, ఈరోజు ఇతని స్వభావం ఎంత మారిపోయింది. స్వభావం అనగా అతని గుణగణాలే, అతని పద్ధతులే, అతని అలవాట్లే ఎలాగ మారిపోయాయి. అవును ప్రియులారా, నేను చాలామందిని ఎరుగుదును. ఒకప్పుడు చాలా త్రాగుడుబోతు, జూదగాళ్ళు, పాపపు జీవితము జీవించిన వారు ఇప్పుడు వారి స్వభావాలు మారిపోయాయి. ఎందుకు? యేసుక్రీస్తును ధరించుకున్నందుకు వారి స్వభావాలు మారిపోయాయి. ఈరోజు యేసుక్రీస్తు నామమున రక్షించబడి కూడా తమ స్వభావాలలో మార్పు లేని వారుగా ఉన్నారు. కానీ భక్తుడు అంటున్నాడు, నో, అలా కాదు. ప్రేమను ధరించుకున్న మీరు ఇదిగో నవీన స్వభావమును ధరించుకొనుడి. చాలా విషయాలు ఉన్నాయి ప్రియులారా, నేను విస్తరించి మాట్లాడడం లేదు, చాలా క్లుప్తంగా మాట్లాడి ముగించేస్తాను. మూడవది ఏమి ధరించుకోవాలో చూద్దామా? కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూడండి ఒకసారి. ఏమి ధరించుకోవాలో చాలా చక్కటి విషయాలు చెప్పాడు అక్కడ.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును దయాలుత్వమును వినయమును సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ఏం చేయాలి?
ధరించు.
ధరించుకొనుడి. మో చాలా ఉన్నాయండి ఇక్కడ, చాలా చాలా విషయాలు ఉన్నాయి. దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు ప్రియులైన వారికి తగినట్లుగా మొదటిది ఏ మనస్సట? జాలి కలిగిన మనస్సు. అవును ప్రియులారా, నేను ఇందాక మొదట్లోనే ఒక తల్లి గురించి చెప్పాను. మదర్ తెరీసా తనను ద్వేషించిన వ్యక్తి మీద కూడా జాలిని చూపే చూపిందట. ఆమె నివసిస్తున్న ప్రాంతంలో తనకు ఎదురుగానే ఒక గుడి ఉండేది. ఆ పూజారి గారు ఎప్పుడూ ఈమెకు కీడు కీడు చేయాలి, హాని తన పెట్టాలి, ఈ ప్రాంతములో ఏమైనా లేకుండా చేయాలని అనుకుంటూ ఉండేవాడట. ఒక దినాన ఆమె తన గదికి వచ్చేసరికి, అంటే ఈ అనాథ పిల్లలందరూ ఎక్కడెక్కడైతే స్లమ్ ఏరియాలలో మధ్యరాత్రి వేళ వీధులలో ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతున్న వారిని తెచ్చుకొని తన గదిలో పెట్టుకొని వారికి ఎన్నో సౌకర్యాలు కల్పించేది ఆ తల్లి. అలాగొక మధ్యరాత్రి తను వచ్చేసరికట ఆ పూజారి గారిని ఎవరో బాగా పొడి చేసి అక్కడున్న ఉండి డబ్బులు అవి ఇవన్నీ తీసుకెళ్ళిపోతూ వెళ్ళిపోయారు. రక్తపు మడుగులో పడి ఉన్న ఈ వ్యక్తిని ఈ తల్లిగారు చూసి, ఇన్ని రోజులు నా మీద ఎంత ద్వేషం పెంచుకున్నావురా, దేవుడు నీకు కరెక్ట్గానే చేశాడు అని అనలా తల్లి. ఆయనను తీసుకుని వెళ్ళి తగిన వైద్యం అందించి తెల్లవారేసరికి ఆ తల్లి తన ఒడిలో పెట్టుకుని ఆయన గాయాలు కడుగుతూ ఉందట. కనులు తెరిచిన ఆ వ్యక్తి, మత ఛాందస్వాదుడైన వ్యక్తి, జాలి కలిగిన ఆ తల్లి మనసును చూసి చలించిపోయాడు. ప్రభునందు ప్రియులారా, లోకములో ఎందరో దయనీయమైన స్థితిలో కనపడుతున్న జాలి లేదండి ఈరోజు, జాలి లేని వారుగా ఉన్నారు. రెండవది ఆయన అన్నాడు దయాలుత్వము. దయాలుత్వం. దయ కలిగి ఉన్నారా ప్రియులారా? దయ కలిగి ఉన్నారా? వాళ్ళకేమిలే, వీళ్ళకేంలే, వీళ్ళకేమిలే అని అనుకుంటున్నారు. కానీ దయాలుత్వము కలిగిన వారెంతమంది? దేవునందు ప్రియమైన వార్లారా, మేం పైకి వేసుకున్న కోటు మెరుస్తూ ఉండొచ్చేమో, కానీ అంతరంగాలలో ఎన్నో భారభరితమైన పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు లోపల చినిగిపోయిన బనియన్ కనపరాదండి. కానీ చాలామందికి తెలుసు ఈ పరిచర్య, ఈ సంఘము ఎలాంటిదో తెలుసు, దేవుని వాక్యము ఎంత నిక్కచ్చిగా బోధిస్తున్నారో తెలుసు. కాబట్టి దైవజనుడా, నువ్వు చేస్తున్న పరిచర్యలో ఎంత భారం ఉందో మేము గుర్తించగలిగాం అని దయగలిగిన తల్లులు తండ్రులు ఉన్నారండి. సోదరి సోదరులు మనలు ఉన్నారండి. దయాలుత్వం. యేసుప్రభుల వారు ఎవరిని చూసినా వెంటనే దయగలిగిన వాడండి, చాలా దయగలిగిన వాడు. పాపాత్ములే కావచ్చు, వారి మీద దయ కలిగిన వాడు. అందుకే వ్రాయబడింది, జాలిగల మనస్సును దయాలుత్వమును యేసుక్రీస్తును ఎరిగిన వారు వినయమును వినయమును. బైబిల్ గ్రంథములో ఒక చక్కటి మాట, వినయము గల వారిని వర్ధిల్ల చేసే దేవుడు మన దేవుడు. ఈరోజు యేసుక్రీస్తును ఎరిగిన వారికి వినయము లేదు, వినయము లేదు, లేదు ప్రియులారా. వినయము, అహంకారం ఉంది, అవిధేయత ఉంది, గర్వము ఉంది, వినయము లేదండి, వినయము లేదు. మూడవదిగా ఆయన అంటున్నాడు సాత్వికము. బా, బైబిల్ గ్రంథములో సాత్వికుడైన ఒక మనిషి మీకు కనపడతాడు. ఎవరైనా? మోషే. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అన్నాడు. మోషే సాత్వికుడు అని చెప్పాడు దేవుడు. నేను అనుకున్నానండి, మోషే సాత్వికుడేంటి? మోషే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, ఫరో వారసుడుగా పెరిగినప్పుడు తన జనులను చూడ్డానికి వచ్చాడండి. అక్కడ ఒక ఐగుప్తీయుడు ఒక ఇశ్రాయేలుని మీద దాడి చేస్తూ ఉంటే ఒక ఇశ్రాయేలుని మీద ఒకే ఒక దెబ్బ కొట్టి వాని చంపి బిసుకల బుడి చేశాడు. తన వానికి కీడు కలగకూడదు అనుకున్నాడు. మరుసటి రోజు మరలా మోషే వచ్చేసరికి ఇప్పుడు ఐగుప్తుడు ఇశ్రాయేలుడు పోట్లాడడంలా ఇద్దరు ఇస్రాయేలీలే పోట్లాడుకుంటూ ఉన్నారు. వారి దగ్గరకు వచ్చి ఇద్దరిని చెరోగేటు కొట్టి బుద్ధి చెప్పలా, వాళ్ళను విడదీసి, అంటే ఆ పోట్లాట నుంచి సర్దంచి, సహోదరులారా, అన్నలారా, మనమందరం సహోదరులం, మనం మనం పోట్లాడుకోవడం ఏంటి, ఇది తగదు అని చెప్పాడు. అప్పుడు వారిలో ఒకడు అంటాడు, నిన్న ఐగుప్తుని కొట్టి చంపినట్టుగా నేడు నన్ను చంపాలనున్నావా నువ్వు అని అడిగాడండి. ఆ మాటకు భయపడి మోషే అరణ్యానికి వెళ్ళిపోయాడు. చాలా దినాలు, ఒక విధంగా చెప్పాలంటే నలభై సంవత్సరాలు ట్రైనింగ్ అండి. ఇదే కోపం, మోషేలో ఉన్న కోపం తన మామ అయినటువంటి యిత్రో మందను మేపేటప్పుడు కూడా ఉన్నట్లయితే, గొర్రె ఒక తప్పుదారి నడిచినప్పుడు, ఆ పశువులు తన ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నప్పుడు సారికి ఒక్కొక్క దాన్ని తీసి రాయితో కొట్టాడు అనుకోండి, ఠబేల్ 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 మని మొత్తం పశుజాతి అంతా చచ్చిపోయేది. కానీ ఈ నలభై సంవత్సరాల ట్రైనింగ్లో మోషే యొక్క కోపం, ఆవేశం, తొందరపాటుతనం అన్నీ పోయాయండి. ఇప్పుడు దేవుడు దర్శించి తన జనులను విడిపించడానికి తిరిగి ఐగుప్తుకు తీసుకొచ్చాడు. మొత్తం పైన ఫరోతో మాట్లాడాడు. ఫరో హృదయం దినదినము కఠినమవుతూ వచ్చింది. ఏది ఏమైనా కొంతకాలానికి దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి ఆరు లక్షల సైన్యాన్ని తీసుకొని పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. మొట్టమొదటే ఒక శోధన ఎదురైంది. ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది, వెనకల ఫరో సైన్యం వస్తుంది. ఓ మోషే, మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా ఎక్కడికి అంటే మోషే కూడా ఆయన దిక్కుతోచల. ఎందుకంటే ముందున్నది ఎర్ర సముద్రం, వెనకొస్తున్నది ఫరో సైన్యం.
ప్రభువునకు ప్రార్థన చేశాడు, కార్యం చేశాడు. అటు నుంచి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ప్రతి చిన్నదానికి సనుగుతారండి, ప్రతి చిన్నదానికి గొనుగుతారండి ఇశ్రాయేలులు. మోషే ఎంత బలవంతుడు, యుద్ధములో నేర్పరి. ప్రతిసారి సనిగినోన్ని గొనుగునోన్ని టప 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 అని కొడుతూ వచ్చినట్లయితే తెగులు కన్నా మోషే చేతిలోనే చాలామంది చచ్చేవాళ్ళు. కానీ మోషే ప్రభువును తెలుసుకున్న తర్వాత, ప్రభువును ఎరిగిన తర్వాత తనలో ఆవేశము, కోపము, తొందరపాటు అవన్నీ తొలగిపోతూ వచ్చాయి. కొన్నిసార్లు కోపడ్డాడు ఒకసారి బండ దగ్గర, మరొక పర్యాయము ఆ యొక్క రాతి పలకలను కింద పడవేసే విషయంలో దాని పర్యవసనం ఆయన కనాను దేశానికి వెళ్ళలేకపోయాడు. కానీ ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, జనులను ఎవరిని ఆయన కోపగించుకొని శిక్షించలేదు. మోషే దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు సాత్వికతను అలవర్చుకున్నాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభుల వారిని ఎరిగిన మనము సాత్వికంగా ఉన్నామా? ధరించుకొనుడి అన్నాడు. దయాలుత్వము, జాలిగల మనస్సు, వినయము, సాత్వికము. ఆ తర్వాత ఏంటన్నాడు? దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఏ శాంతమట? దీర్ఘశాంతము అంటే ఎక్కువ కాలము సహించే మనస్సు. ఈరోజు లేదండి సహనం ఎవరికి. ఇలా వస్తే అలా అయిపోవాలి. నన్ను అప్పుడప్పుడు అడుగుతుంటారు, మీకు ఫోన్ చేసాం బ్రదర్, మీరు ఎత్తలేదు. ఎన్ని మాటలు చేసాం? ఒకసారి చేసాం. అవును, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను షూటింగ్లో ఉండవచ్చు, ప్రార్థనలో ఉండవచ్చు, పదుగురు ఆత్మీయులతో మాట్లాడుతూ ఉండవచ్చు. అంటే నువ్వు ఫోన్ చేయగానే ఎగ్దమ్ అటెంప్ట్ చేయాలి. ఏదండి సహనం? ఐదు సంవత్సరాల నుంచి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాను. ఒక సేవకుడిగా నేనే ఎన్నో పర్యాయములు అడిగాను, ఈ వాక్యాలు మీకు ఎలాగ ఉపయోగపడుతున్నాయో ఒక చిన్న ఫోన్ కాల్ చేసి మాట్లాడండి అని. పొరపాటుగా మాట్లాడితే మమ్మల్ని ఎక్కడ కానుక అడుగుతారు అని ఒక్కరు పడితే ఒక్కరు ఫోన్ చేయలేదు. మరి మాకెంత రావాలండి ఆవేశం? కానీ మేము ఆవేశపడ్డం కాదు ప్రియులారా. దేవా, నువ్వు ఈ పనిని అప్పగించావు, మేము చేస్తున్నాం. ఎవరిని దర్శిస్తావో నువ్వు దర్శించు. నిజము ప్రియులారా, ఈ వాక్యము ప్రకటన ప్రారంభమైనప్పటి నుంచి చనిపోవాలనుకున్న అనేక మంది జీవితాలలో మరణమునకు చేరువు కావలసిన వారు వెనక్కి అడుగు వేసి, మేము చావము, సజీవులమై దేవుని కొరకై బ్రతుకుతాము. కుటుంబ సమస్యలను బట్టో, భర్త అవిధేయతను బట్టో, పిల్లల తిరుగుబాటుతనాన్ని బట్టో, అప్పులను బట్టో, ఆర్థిక ఇబ్బందులను బట్టో రకరకాలుగా మరణాన్ని ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న అనేక కుటుంబాలు నిలవబడ్డాయి అన్న సంగతి మీరు చెబితే మాకు తెలిసింది. దేవునియందు ప్రియమైన వారులారా, దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తును ఎరిగిన వారు ప్రేమను ధరించుకోవాలి, నూతనమైన స్వభావాలు ధరించుకోవాలి, దయాలుత్వాన్ని, జాలిగల మనస్సును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోవాలి. ఎఫెసీ ఆరు పదకొండుకు వెళ్తే సర్వాంగ కవచమును ధరించుకొనుడి అంటాడు. దేవుని బిడలముగా ఇట్టి వాటిని ధరించుకొని ప్రభు అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నప్పుడు, పది మందికి మనం కనపడినప్పుడు మన వస్త్రాలు కాదు కనపడేది, మన పైరూపము కాదు, మన అంతరంగములో ఉన్న ప్రభువును మనం ప్రదర్శిస్తాం. తలలో ఉంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఇట్టి మనస్సును నాకు ఇవ్వు తండ్రి అని ప్రభు ఎదుట ప్రార్థన చేసుకుందాం. ప్రేమాస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మా పైరూపమును మేము ధరించుకున్న వస్త్రములను కాదు, కానీ మా హృదయ అంతరంగాల్లో ఉన్నటువంటి వాటిని మీరు చూసే దేవుడవు. కాబట్టి మేము ధరించుకోవలసినవి ఏవో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటల మాధుర్యతను విన్న మేము అట్టి వాటిని ధరించుకుని లోకముందు మీకు సాక్షులుగా బ్రతకగలుగుటకు సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.